ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం 33వ ఎపిసోడ్. మనం గత వీడియోలో మహర్దశలు, మహర్దశ సంవత్సరముల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా ఒక జాతకాన్ని పరిశీలించుటకు మహర్దశ సంవత్సరములను ఏ విధంగా కనుగొనాలి అన్న విషయాన్ని కూడా తెలుసుకున్నాం. మహర్దశను కనుగొన్న తర్వాత అందులోని అంతర్దశను కూడా తెలుసుకోవాలి. అది ఏ గ్రహానికి ఏ విధంగా అంతర్దశలు ఉంటాయన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. 9 గ్రహాలకు కూడా దశా సంవత్సరములు మరియు వాటికి అంతర్దశలు ఉంటాయి. రవి మహర్దశ 6 సంవత్సరములు. రవి మహర్దశలో రవి అంతర్దశ 3 నెలల 18 రోజులు. రవి మహర్దశలో చంద్ర అంతర్దశ 6 నెలలు. రవి మహర్దశలో కుజ అంతర్దశ 4 నెలల 6 రోజులు. రవి మహర్దశలో రాహు అంతర్దశ 10 నెలల 24 రోజులు. రవి మహర్దశలో గురు అంతర్దశ 9 నెలల 18 రోజులు. రవి మహర్దశలో శని అంతర్దశ 11 నెలల 12 రోజులు. రవి మహర్దశలో బుధ అంతర్దశ 10 నెలల 6 రోజులు. రవి మహర్దశలో కేతు అంతర్దశ 4 నెలల 6 రోజులు. రవి మహర్దశలో శుక్ర అంతర్దశ 1 సంవత్సరం. ఈ విధంగా ఆ మహర్దశలో అంతర్దశ కాలం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ అంతర్దశ కాలాన్ని మొత్తము కలిపితే 6 సంవత్సరములు వస్తుంది. ఈ విధంగా ఇదే ఆర్డర్లో రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర ఏ గ్రహమైతే మహర్దశ ఉంటుందో ఆ గ్రహమే మొదటగా అంతర్దశ వస్తుంది. తర్వాత ఇదే వరుస క్రమంలో అంతర్దశలు ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు చంద్ర మహర్దశ అనుకోండి, చంద్ర మహర్దశ 10 సంవత్సరములు. అందులో మొదటగా చంద్ర అంతర్దశ 10 నెలలు, తర్వాత కుజ అంతర్దశ 7 నెలలు, తర్వాత రాహు అంతర్దశ 1 సంవత్సరం 6 నెలలు, తర్వాత గురు అంతర్దశ 1 సంవత్సరం 4 నెలలు, శని అంతర్దశ 1 సంవత్సరం 7 నెలలు, బుధ అంతర్దశ 1 సంవత్సరం 5 నెలలు, కేతు అంతర్దశ 7 నెలలు, శుక్ర అంతర్దశ 1 సంవత్సరం 8 నెలలు, సూర్య అంతర్దశ 6 నెలలు. ఇక్కడ సూర్య మహర్దశలోనేమో అంటే రవి మహర్దశలోనేమో రవి అంతర్దశ మొదటగా వచ్చింది, చంద్ర మహర్దశలోనేమో చంద్ర అంతర్దశ మొదటగా వచ్చింది. వరుస క్రమం పూర్తి అయిపోయిన తర్వాత శుక్ర అంతర్దశ తర్వాత మరలా రవి అంతర్దశ, ఇక్కడ సూర్య అంతర్దశ అని ఇచ్చాం కదా, మరలా ఆ విధంగా అనమాట. తర్వాత కుజ మహర్దశ అనుకోండి, కుజ అంతర్దశ ఉంటుంది. ఈ విధంగా మహర్దశలోని అంతర్దశ సంవత్సరాలు ఉంటాయి. ఈ యొక్క మహర్దశ అంతర్దశను బట్టి ఆ యొక్క గ్రహస్థితిని బట్టి ఫలితములను చెప్పవచ్చు.
ఇంతటితో మనం జాతకంలో మహర్దశ అంతర్దశల వరకు వచ్చాము. ఒక జాతక భాగంలో జన్మ పత్రిక రాయడానికి, జన్మలగ్న పత్రిక రాయడానికి కానీ, వారి యొక్క జాతక భాగంలోని ఫలితాలను చెప్పటానికి కానీ ఇంతవరకు జాతకం రాస్తే సరిపోతుంది. దీని ద్వారా ఇప్పుడు శిశువు జన్మ సమయానికి ఏ మహర్దశ ఉందో ఆ మహర్దశ అంత్యం వరకు తెస్తే, దాని తర్వాత వచ్చే మహర్దశను దాన్ని కలుపుకుంటూ వెళ్తే అలా 100 సంవత్సరాల వరకైనా దశ అంతర్దశలను కనుగొనవచ్చు. ఈ యొక్క దశ అంతర్దశలను ఈ విధంగా ఈ యొక్క వరుస గుర్తు పెట్టుకుంటే తర్వాత వచ్చే సంవత్సరములను, నెలలను, రోజులతో సహా మనం ఈ యొక్క దశ అంతర్దశలను ఒక సూత్రం ద్వారా లెక్క చేసి మనం ఈ విధంగా చూడకుండానే మనం దాన్ని సాధించవచ్చు. అంటే మహాదశలో ఫలానా అంతర్దశ ఇన్ని సంవత్సరములు ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గ్రహాల వరుస క్రమం మనము నవగ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు ఈ విధంగా సాధారణంగా మనకి ఈ వరుస క్రమం ఉంటుంది. అయితే దశ అంతర్దశలో రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర ఏ మహర్దశ అయితే ఆ అంతర్దశ మొదట వస్తుంది. తర్వాత మిగతా వరుస క్రమం యథాతథంగా ఉంటుంది. దీన్ని గుర్తుంచుకుంటే మనమే ఈ మహర్దశలోని అంతర్దశలను ఆ యొక్క లెక్క చేయడం ద్వారా గుర్తుంచుకోవచ్చు. దాన్ని ఆ యొక్క లెక్క చేయడం తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం.